హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా ఉండే చికెన్ పలావ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకైతే చూపిస్తాను. మనం నార్మల్గా బిర్యానీ అయినా పలావ్ అయినా బాస్మతి రైస్తో చేస్తుంటాం కదా, అలా కాకుండా ఇంట్లో ఉండే నార్మల్ రైస్తోనే గోంగూర చికెన్ పలావ్ని అయితే ట్రై చేసుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ టైం ట్రై చేస్తున్న వాళ్ళైతే కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. నాకు తెలిసి బిర్యానీ కంటే పలావ్ అనేది చాలా మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఒక కడాయి పెట్టుకొని ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న గోంగూరను ఆ కడాయిలో వేసేసుకొని కొంచెం మగ్గే వరకు అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసి కొంచెం సాల్ట్ వేసి టమాటా అంతా సాఫ్ట్గా అయ్యే వరకు అయితే మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత వీటన్నిటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు చికెన్ని తీసేసుకున్న తర్వాత చికెన్ని ఫ్రెష్గా కడిగి పెట్టేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు పెరుగు కూడా వేసుకొని, అలాగే ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు కారం, వన్ టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి అయితే బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. లేదు మీకు టైం లేదనుకుంటే అప్పటికప్పుడు చేసుకోవాలని కూడా మనమైతే కలిపేసుకొని డైరెక్ట్ చేసేసుకోవచ్చు. కొంచెం మనం ఒక టెన్ మినిట్స్ పాటు ట్వంటీ మినిట్స్ పాటు ఇలా కలిపి పెట్టేసినట్టయితే ఈ మసాలా ఇదంతా కారం గిట్లా చికెన్ పీస్లకి బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇలా కలిపి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పలావ్ని అయితే ఎందులోనో ప్రిపేర్ చేసుకుందామో ఆ గిన్నెనైతే పెట్టేసుకోవాలన్నమాట. మనం చికెన్ బిర్యానీ అయినా పలావ్ అయినా వండే గిన్నె మాత్రం మందంగా ఉండాలి. అప్పుడే మనకు బిర్యానీ అయినా పలావ్ అయినా అడుగు అనేది అంటుకోకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇలా మందపాటి గిన్నె పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ మసాలా అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి పుదీనా కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఇంతసేపు గోంగూరను అయితే పూర్తిగా చల్లారనిచ్చాం కదా, మిక్సర్లో వేసుకొని వెల్లుల్లి అల్లం వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇక్కడ బిర్యానీ మసాలా కూడా చక్కగా వేగిపోయింది కదా, ఇప్పుడు ఆ పేస్ట్ని అయితే మనం ఇందులోకి అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని చిటికెడు పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అడుగనేది అంటకుండా కలుపుతూనే ఉండాలి. మనం ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి మరి కొంచెం పచ్చివాసన లేకుండా ఉడికించుకోవాలన్నమాట. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ ఉంటుంది కదా, ఆ చికెన్ కూడా అయితే మనం మొత్తం ఇందులోకి వేసేసుకోవాలి. ఇందులోకి వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేసి మీ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ విధంగా అయితే చికెన్ అయితే వేసేసుకున్నాం కదా, ఒకసారి అయితే మొత్తం కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఎందుకంటే మనకు చికెన్ పీస్ అనేది సాఫ్ట్గా ఉడకాలి కదా, పలావ్ కాబట్టి కొంచెం మనం చికెన్ పీస్ చికెన్ అనేది కొంచెం ఎక్కువసేపు ఉడికించుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి మనం టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చూడండి మనకు ఇలా ఆయిల్ అన్నది మొత్తం పైకి తేలాలన్నమాట. అప్పుడు చికెన్ అన్న చికెన్ అనేది మనకు పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇప్పుడు ఈ విధంగా అయితే ఆయిల్ మొత్తం పైకి తేలి చికెన్ అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి అయితే మనం ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను అయితే వేసేసుకోవాలి. గరం మసాలా వేసేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని మరొకసారి కలిపేసుకొని ఒక టూ మినిట్స్ పాటు అయితే ఉడికించుకోవాలి. చూడండి, టూ మినిట్స్ తర్వాత మనకు చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు టూ గ్లాసు నార్మల్ రైస్కి త్రీ గ్లాస్ వరకు వాటర్ అయితే పోసేసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ ఒక ట్వంటీ మినిట్స్ పాటు అయితే రైస్ని అయితే నానబెట్టాను. ఇలా నానబెట్టిన తర్వాత ఒక త్రీ గ్లాస్ వరకు వాటర్ అయితే పోసేసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా మొత్తం అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మీకు సాల్ట్ అనేది సరిపోయిందో లేదో ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకొని, సరిపోకుండా సాల్ట్ అనేది కొంచెం యాడ్ చేసుకొని మూత పెట్టి మరొక టెన్ మినిట్స్ పాటు సిమ్లోనే ఉడికించుకోవాలి. పైన కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత మనకు పలావ్ అనేది ఏ విధంగా రెడీ అయిందో చూసేద్దాం. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత మనకు ఈ విధంగా అయితే ఉడికిపోయింది కదా. అన్నం అనేది ఎక్కడ అంటుకోకుండా మంచిగా విడివిడిగా వచ్చిందన్నమాట. మనం నార్మల్గా ట్రై చేస్తుంటాం, కొంచెం ఇందులో మనం గోంగూరతో పలావ్ ట్రై చేసాం కాబట్టి పుల్ల పుల్లగా టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది మాకైతే. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. పీస్ కూడా చికెన్ పీస్ కూడా చాలా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇలా చేసేసుకున్న తర్వాత మేమైతే తినేసామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా హస్బెండ్ అండ్ మా పిల్లలు చాలా ఇష్టంగా తినేశారు. నార్మల్ బిల్ నార్మల్ పలావ్ బిర్యానీ కంటే కొంచెం మనం గోంగూరతోని ట్రై చేసాం కాబట్టి పుల్ల పుల్లగా టేస్ట్ అనేది చాలా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేసే వాళ్ళైతే ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.